దేవునికి స్తోత్రం. దేవుని పరిశుద్ధ నామము స్తోత్రములు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. యేసయ్య ఆశీర్వాద కృపా సన్నిధి ఈ యొక్క కార్యక్రమంలోనికి మీరందరూ విచ్చేసినందుకై ప్రభువైన యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన యొక్క అనుదిన జీవితంలో ఆత్మీయ ప్రయాణంలో ఉన్న మనము దేవునికి స్తోత్రం, నిద్ర నుండి మేల్కోవాలి. దేవునికి స్తోత్రం. నిద్ర నుంచి మేల్కొనుట అనే ఒక శ్రేష్టమైన అంశం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నారు. పరిశుద్ధ గ్రంథముల నుండి మరి మార్కు సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం గమనించినట్లయితే, మార్కు సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం,
నేను
నేను మీతో చెప్పునది అందరితోనూ చెప్పుచున్నాను,
మీతో చెప్పునది అందరితో చెప్పుచున్నాను, మేలుకో నుండవ ఉండవలెను.
మెలకువగా నుండ నుండ నేను. దేవునికి స్తోత్రం. మెలకువగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం అందరము ప్రపంచంలో ఉన్న అనేక మంది ప్రజలు, సార్వత్రిక సంఘం, దైవ సేవకులు, విశ్వాసులు, వారు ఏ డినామినేషన్ చెందిన వారైనా, ఏ సంఘానికి చెందిన వారైనా ప్రపంచంలో ఉన్న ప్రజలను ప్రభు చూస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మనమందరము కూడా ప్రభువు రాకడ సమీపముగా ఉన్నది కనుక మనము ఆయన యొక్క రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. అనేకమైన వాక్యాలు బైబిల్ గ్రంథములో మనల్ని ప్రోత్సాహపరచడానికి, మనల్ని దేవుని యొక్క మార్గం నడిపించడానికి ఎన్నో వాక్యాలు దేవుడు సిద్ధపరిచి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అయితే ఆయన సూచనలు అంటే ప్రభు రాకడ యొక్క సూచనలు మనము గమనిస్తూ ఉన్నాం. అనేక వార్తలు వినటం ద్వారా మరి దేవుని యొక్క వాగ్దానాలు, దేవుని యొక్క ప్రవచన వాక్యాలు మనం చదువుతున్నాము, వింటున్నాము. ప్రభు యేసు క్రీస్తు వారు ఆయన రాబోతున్నారు. దేవునికి స్తోత్రం. సార్వత్రిక సంఘమును, పరిశుద్ధమైన దేవుని బిడ్డలను, విలువైన వారిని, ఘనమైన వారిని, శ్రేష్టమైన వారిని ఆయన తీసుకువెళ్ళటానికి ప్రభు రాబోతున్నారండి. అయితే ప్రభు ఎప్పుడు వస్తారో మనకు తెలియదు. అయితే ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న ఒక అద్భుతమైన శ్రేష్టమైన అంశం ఏంటంటే మెలకువగా ఉండుడి, మెలకువగా ఉండుడి. దేవునికి స్తోత్రం. మన ఆత్మీయ జీవితంలో మనము ఆలస్యముగా ఉండకూడదు. మన ఆత్మీయ జీవితంలో మనమందరము కూడా వెనుకబడి ఉండకూడదని దేవుని యొక్క ఉన్నతమైన ఉద్దేశమైనది. గమనించండి, మనం ఆత్మీయ జీవితంలో స్థిరపరచబడాలి, వృద్ధి చెందాలి. మరి యేసు క్రీస్తు యొక్క రాకడ కొరకు సిద్ధపడుతున్న సార్వత్రిక సంఘములో, అంటే ఎత్తబడే సంఘములో, మహిమగల సంఘములో, నిర్దోషమైన సంఘములో, రూపాంతరం చెందే సంఘములో మనం ఉండాలని దేవుడు కోరుచున్నాడు. దేవునికి స్తోత్రం. మనము విన్న ఉపదేశమును నిర్లక్ష్య పెట్టకుండా, అనాలోచితంగా ఉండకుండా దేవుని యొక్క ఉన్నతమైన ఉపదేశము అనే వాక్యాన్ని మనం అంగీకరించి మన ఆత్మీయ జీవితము మనం కొనసాగించుకోవాలి. దేవుని వాక్యములో మనం గమనించినట్లయితే, గమనించండి, ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము మూడవ వచనం చదువుకుందామండి. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయం మూడవ వచనం. నీవు ఏలాగు ఉపదేశం పొందితివో, ఏలాగు వింటివో జ్ఞాపకము చేసుకొని దానిని గైకొనుచు మారు మనసు పొందుము. నీవు జాగరూకుడవై యుండని ఎడ యుండని ఎడల నేను దొంగవలే వచ్చెదను, ఏ గడియను నీ మీదికి వచ్చెదనో నీకు తెలియనే తెలియదు. హల్లెలూయా. అప్పుడప్పుడు దొంగలు పడతా ఉంటారు కొన్ని గొప్ప గొప్ప ఇళ్ళల్లో, అక్కడక్కడ మనము వార్తలు వింటూ ఉంటాం. దొంగ వచ్చినప్పుడు గమనించండి, దొంగతనం చేసేటప్పుడు పాత వస్తువులు తీసుకెళ్ళడు, చాలా విలువైన వస్తువులు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాడు. బంగారము, వజ్రాలు కానీ, డబ్బు కానీ, చాలా విలువైన వస్తువులు తీసుకెళ్ళడానికి వస్తాడు. దొంగ ఎప్పుడు వస్తాడో చెప్పి వస్తాడండి? చెప్పి రాడు కదా, వస్తాడా? అయితే దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. దైవ జనాంగమా ఆలకించండి. ఇక్కడ నీవు ఏలాగు ఉపదేశం పొందితివో, ఏలాగు వింటివో జ్ఞాపకం చేసుకొని దానిని గైకొనుచు మారు మనసు పొందుము. Praise Lord. దేవుడు మనందరికీ ఒక ఉన్నతమైన ఉపదేశమును దేవుడు ఏర్పరిచాడు. ఉన్నతమైన ఉపదేశములు ఏముందంటే పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు ఉంది, పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం ఉంది. ఉన్నతమైన ఉపదేశం ద్వారా మన ఆలోచనను, మన యొక్క ప్రవర్తనను, మన విశ్వాస జీవితాన్ని, మన ప్రార్థనా జీవితాన్ని ఒక ఉన్నతమైన వినా విధానములో ఉండాలని దేవుడు కోరుచున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రభు ఏ గడియన వస్తారో మనకు తెలియదు. అయితే మనమందరము ఒక ప్రత్యేకమైన సిద్ధపాటుతో ఉండాలి. దేవునికి స్తోత్రం.
అయితే దొంగ వచ్చినప్పుడు ఏం చేస్తాడండి? బీరువాలో ఉన్న ఇది బంగారం కానీ డబ్బు కానీ చాలా విలువైనవి తీసుకుని వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాడు. అలాగన యేసు క్రీస్తు ప్రభు వారు కూడా విలువైన వారి కోసం రాబోతున్నారు, ఘనమైన వారి కోసం ప్రభు రాబోతున్నారు. దేవునికి స్తోత్రం కలుగుగాక. అయితే ఈ సందర్భంలో ఒక మూడు ప్రశ్నలు ఈ సందర్భంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు వేస్తున్నాడు. మనం గమనించినట్లయితే, ఒకటి, ఎప్పుడు మరణము సంభవించునో ఎవరికి తెలియదు. దేవుని వాక్యం గమనించండి. మూడు విధాలైన ఆత్మీయ విషయాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడు ఈ సందర్భంలో. ఒకటి, ఎప్పుడు మరణము సంభవించునో ఎవరికి తెలియదు. రెండవది, ఈ లోకము ఎప్పుడు నశించిపోవునో ఎవరికి తెలియదు. అక్కడక్కడ కొన్ని ఉపద్రవాలు, తుఫానులు, భూకంపాలు, అనేకమైన వార్తలు మనం వింటున్నాం, అనేకమైన పరిస్థితులు మనం వింటున్నాం. కొన్ని ప్రాంతాల్లో తుఫాను వలన మరి ఆ భూకంపాల ద్వారా అనేక రకాల విధానాల్లో అక్కడక్కడ అనేక మంది ఆస్తి నష్టము, ప్రాణ నష్టం జరుగుతున్నట్లుగా మనం వార్తలు వింటూ ఉంటాం. మూడవదిగా, యేసు ప్రభు ఏ దినమున ప్రత్యక్షం అవుతారో మనకు తెలియదండి. ఈ మూడు విషయాలు ఎప్పుడు కూడా మనము జ్ఞాపకం చేసుకుని మన ఆత్మీయ జీవితాన్ని, ప్రార్థనా జీవితాన్ని మనం కొనసాగించుకుంటూ వెళ్ళాలి. గమనించండి, దేవుని యొక్క వాక్యములో మనం గమనించినట్లయితే ఈ మూడు ప్రశ్నలకు ఎవరు కూడా జవాబు చెప్పలేరు. ఇది వాస్తవం. ఒకటేంటంటే, మరణం ఎప్పుడు సంభవిస్తుందో ఎవరికి తెలియదు. మనం ఈ లోకాన్ని ఎప్పుడు విడిచిపెడతామో ఎవరికి తెలియదు. రెండవదిగా, ఈ లోకము ఎప్పుడు సంభవించునో ఎవరికి తెలియదు. అంటే ఎప్పుడు నశించిపోవునో ఎవరికి తెలియదు. మూడవది, యేసు ప్రభు యొక్క రాకడ దినము ఎప్పుడు వస్తుందో, ఆయన ప్రత్యక్షత ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. ఈ మూడు విషయాలు మన అనుదిన జీవితంలో మనం జ్ఞాపకం చేసుకుంటూ మన విశ్వాస జీవితం కొనసాగించుకోవాలి. అనేక మంది ఆత్మీయ జీవితంలో జాగ్రత్తగా ఉండకపోవటం వలన, మరి మెలకువగలిగిన ప్రార్థనా జీవితం లేకపోవటం వలన, మరి దేవుని యొక్క వాక్యాన్ని సరైన విధముగా మెడిటేషన్ అంటే ధ్యానించకపోవటం వలన మరి కొంతమంది ఉపదేశమును, ఉన్నతమైన ఉపదేశమును తిరస్కరిస్తున్నట్లుగా కొందరి జీవితాలు కనబడుతూ ఉంటాయి. గమనించండి, దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ప్రభునందు ప్రియులారా, ఉన్నతమైన ఉపదేశమును మనం హత్తుకొని జీవించాలి. ఈ సందర్భంలో మనము ఎన్ని రకాలుగా మేల్కొని మేల్కొని ఉండాలి అనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఏడు రకాలుగా మనము మేలుకొని ఉండాలనేసి ఈ సందర్భంలో పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఒకటి, మార్గములలో మెలకువగా ఉండాలి. రెండవది దర్శనములో మెలకువగా ఉండాలి. నిద్రలో నిద్ర విషయములో మెలకువగా ఉండాలి. నాలుగవది జ్ఞాపకము, అంటే జ్ఞాపకము విషయములో, జ్ఞానం విషయములో మెలకువగా ఉండాలి. ఐదవది కృతజ్ఞత కార్యములు విషయములో మెలకువగా ఉండాలి. ఆరవది ప్రార్థనా కార్యములో మెలకువగా ఉండాలి. ఏడవది ఏంటంటే ప్రభువు రాకడ విషయములో మనము మెలకువగా ఉండాలనేసి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నారు. మీరు గమనించినట్లయితే నహూము గ్రంథము మొదటి అధ్యాయము మరి రెండవ వచనం చదువుకుందామండి. నహూము గ్రంథము మొదటి అధ్యాయం అండి, రెండవ వచనం చదువుకుందాం. మేల్కొనుము పరిశుద్ధ సంగమా, బలము ధరించుకొనుము. మేల్కొనుము పరిశుద్ధ సంగమా, బలము ధరించుకొనుము. నిలువుము సాక్షిగా సత్యము కొరకై పోరాడుము ధైర్యముగా. నిలువుము సాక్షిగా సత్యము కొరకై పోరాడుము ధైర్యముగా. దేవునికి మహిమ కలుగుగాక. ఈ సందర్భంలో ప్రభునందు ప్రియులారా, నహూము గ్రంథము మొదటి అధ్యాయము మొదటి రెండవ వచనం చదువుకుంటున్నాం.
యెహోవా రోషము గలవాడై ప్రతీకారము చేయువాడు.
యెహోవా రోషము గలవాడై ప్రతీకారము చేయువాడు.
యెహోవా ప్రతీకారము చేయును.
యెహోవా ప్రతీకార యెహోవా ప్రతీకారము చేయును.
ఆయన మహోగ్రత గలవాడు.
ఆయన మహోగ్రత గలవాడు.
యెహోవా తన శత్రువులకు ప్రతీకారము చేయును.
యెహోవా తన శత్రువులకు ప్రతీకారము చేయును, తనకు విరోధులైన వారి మీద కోపం ఉంచుకోను.
తనకు విరోధులైన వారి మీద కోపముంచుకొనును.
చాలండి, దేవునికి స్తోత్రం. ఎవరి మీద దేవుడు కోపం పెట్టుకుంటాడు? ఎవరి మీద కోపం వస్తుందండి? ఎవరైతే విరోధంగా ఉంటారో, దేవుని వాక్యాన్ని ప్రేమించకుండా, దేవుని సన్నిధిని ప్రేమించకుండా, ఆత్మతో సత్యముతో ఆరాధన చేయకుండా ఎవరైతే ఉంటారో వారు దేవునికి విరోధులే. మనమందరము దేవునికి విరోధులుగా ఉండకూడదనే ఈరోజు ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆయన కోపం అంట నిమిషం మాత్రం ఉంటుందంట, ఆయన ఆయుష్ ఆయుష్కాలం అంతా ఉంటుంది. హల్లెలూయా. ప్రేమగల దేవుడే, కానీ మన జీవితాలు సరిచేయటానికి కొన్ని సందర్భాల్లో కొన్ని మార్గాల్లో దేవుడు మనల్ని నడిపిస్తుంటాడు. గమనించండి ప్రియులారా, గమనించండి. దేవునికి విరోధంగా ఉండకూడదు. మనం ఎవరికి విరోధంగా ఉండకూడదు? ఎందుకంటే మనల్ని ఆయన ప్రేమిస్తున్నాడు.
ఆపత్కాలంలో మనల్ని ఆదరించాడు. కష్టాల్లో, దుఃఖంలో ఉన్నప్పుడు, వ్యాధితో బాధపడుతున్నప్పుడు, అనేకమైన శోధనలు, పోరాటాలు మన జీవితంలో ఎదురైనప్పుడు ఆయన తన కనికరమును మన పట్ల చూపించాడు, తన ప్రేమను మన పట్ల చూపించాడండి. కనుక మనము దేవునికి విరోధముగా ఉండకూడదని ఈరోజు వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నారు. గమనించండి, ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే మరి లయకర్త వస్తున్నాడు. ఎవరండి లయకర్త? అవును, దేవుని వాక్యములో మనం గమనించినప్పుడు రెండవ అధ్యాయం మొదటి వచనమండి. రెండవ అధ్యాయం మొదటి వచనములో లయకర్త నీ మీదికి వచ్చుచున్నాడు, నీ దుర్గమునకు కావలి కాయము, మార్గములో కావలి ఉండుము, నడుము బిగించుకొని బహుబలముగా ఎదిరించుము.
లయకర్త నీ మీదికి వచ్చుచున్నాడు, దుర్గమునకు కావలి కాయుము, మార్గములో కావలి కాయుము, నడు నడుము బిగించుకొని బహుబలముగా ఎదిరించు.
హల్లెలూయా. అక్కడక్కడ కొంతమంది వాచ్మెన్ డ్యూటీ చేస్తూ ఉంటారు, సెక్యూరిటీ గార్డ్గా చేస్తూ ఉంటారు. అయితే వారు అలాగా వారు ఉన్న స్థలములో చాలా నమ్మకంగా చేస్తేనే అక్కడ ఉన్న వస్తువులు కానీ డబ్బు కానీ అక్కడవన్నీ కూడా కాపాడబడుతూ ఉంటాయి. దేవునికి స్తోత్రం. అయితే లయకర్త ఒకడు ఉన్నాడండి. దేవుని సేవకులకు, విశ్వాసులకు, సార్వత్రిక సంఘానికి ప్రభు రాకడలో ఎత్తబడకుండా, ఆయన వాక్యాన్ని ప్రేమించకుండా, ఆయన ఉపదేశాన్ని అంగీకరించకుండా, అంటే లయకర్త అంటే సాతాను అనేక విధాలుగా క్రియ చేస్తూ ఉంటాడు, మన మీద దాడి చేస్తూ ఉంటాడు. గమనించండి, లయకర్త వచ్చినప్పుడు ఆ శత్రువైన సాతానును మనం ఎదిరించాలి. ఎలా ఎదిరించాలి? మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసి దేవుని యొక్క సన్నిధిలో ఉండి అభిషేకాన్ని పొందుకొని మనం లయకర్తను ఎదిరించాలి. దేవునికి స్తోత్రం. ఈ ఆత్మీయ ప్రయాణములో మెలకువగల జీవితం అనేది మనకెంతో అవసరం. మన శత్రువైన సాతాను, ఆ లయకర్త మన మీద దాడి చేయకుండా ఉండాలంటే మన గృహాల్లో దేవుని సన్నిధి ఉండాలి. మన యొక్క గృహము చుట్టూ కూడా దేవుని యొక్క దూతలు కావలిగా ఉండాలి. మనము దేవుని యొక్క సన్నిధిలో ఆయన ప్రాకారం మనతో ఉన్నట్లయితే ఆ లయకర్త అయిన సాతాను ఏమీ చేయలేడు. హల్లెలూయా, ప్రైజ్ the lord, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో ఇక్కడ మనం గమనించినట్లయితే, గమనించండి, చాలా మంది విశాలమైన మార్గంలో ప్రయాణం చేస్తున్నారు. పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు చదువుకుందామండి. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు.
ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు.
ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము ఆ ఆ
జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొని వారు కొందరే.
జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొన్నవారు కొందరే. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగుగాక. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా గమనించండి, అనేక మంది ఈ దినాల్లో విశాలమైన మార్గములో ప్రయాణం చేస్తున్నారు. ఈ దినమున ప్రభు మనతో మాట్లాడుతున్నారు, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునైనది. చాలా మంది చాలా విశాలమైన హృదయముతో విశాలమైన పరిస్థితులలో వారు ప్రయాణం చేస్తున్నారు. అయితే ఇక్కడ ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, మరి విశాలమైన మార్గము చాలా వెడల్పుగా ఉంటుంది, అనేక మంది ఆ మార్గములో వెళ్తున్నారు. అయితే జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమైనది, దాని కనుగొను వారు కొందరే. ప్రభునందు ప్రియులారా గమనించండి, ఈ దినాల్లో విశాలమైన మార్గము ఎలా ఉంటుందో ఒకసారి మనము ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న జనరేషన్, ఈ తరములో అనేకమైన పోరాటాలతో మనము ముందుకు సాగుతూ ఉంటున్నాం. ఇంటర్నెట్ అనేది ఒక సంతోషాన్ని కలిగిస్తుంది అనేసి ఆ భ్రమలో కొంతమంది విశాలమైన మార్గంలో ప్రయాణం చేస్తున్నారు. ఫేస్బుక్ అని, తర్వాత మరి అనేక రకాల సీరియళ్ళు, అనేక రకాల సినిమాలు, సినిమా పాటలు, లోక సంబంధమైన కార్యాలు, ఇవన్నీ ఈ లోక సంబంధమైన ఆ కార్యాల్లో అపవాది ఏం చేస్తున్నాడంటే విశాలమైన మార్గంలోకి నడిపిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అయితే దేవుని చిత్తము ఏంటంటే మనమందరము కూడా ఇరుకు మార్గములో ప్రవేశించి పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవాలి. హల్లెలూయా. దేవుని వాక్యంలో చూసినట్లయితే ఇది దేవుని యొక్క చిత్తమైనది. మనం ఏ మార్గములో ప్రయాణం చేస్తున్నాం ఒకసారి మనం ఆలోచన చేద్దాం.